అన్న అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు ఓబిలిశెట్టి రామకృష్ణ, భీమవరం అది. ఈ వంతెన మీద వస్తున్న జనాన్ని చూస్తున్నారు కదా, ఇది ఎక్కడో మీకు అర్థమై ఉంటది. ప్రయాగరాజులో పుష్కరాల్లో ఇటువంటి ముప్పై పుష్కరాలు కాదు సారీ, మహాకుంభమేళలో ఇటువంటివి ముప్పై రెండు వంతెనలు ఉన్నాయి. ఈ వంతెనల మీద ముప్పై రెండు వాటి మీద జనం ఇలాగా లక్షలాదిగా కాదు కోట్లాదిగా తరలి వస్తూనే ఉన్నారు. ఈ ఒక్కరోజే కాదు, నేను ఇక్కడ గత మూడు రోజులుగా ఉన్నాను. నేను మనందరికీ అంటే ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళందరికీ సూచన చేసేది ఏంటంటే, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని రండి దయచేసి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. మనకి గూగుల్ మ్యాప్లో చూస్తే ఒకటిన్నర కిలోమీటరు రెండు కిలోమీటర్లు తిరగాలని చెప్తారు, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది. ఇవాళ ఉదయం పది గంటల కాడి నుంచి ఇప్పటిదాకా మేము తిరుగుతూనే ఉన్నాము. ఇంకా మేము అనుకున్న ప్లేస్కి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి, వెళ్తే కానీ అవ్వదు. దయచేసి మీరందరూ ఇంకొకసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని కోరుతున్నాను. ఈ వంతెనే కాదు, ఎదురుగుండా ఇంకో వంతెన ఉంది, అది కూడా చూపిస్తాను దూరంగా. అలాగా ఇది ఇంకో వంతెనండి. అంటే ఇక్కడ దగ్గరలో రెండు వంతెనలు ఉన్నాయి, మొత్తం ఇలాగ ముప్పై రెండు వంతెనలు ఉన్నాయి. అన్నిటిలోని ఇదే పరిస్థితి. దయచేసి అందరూ ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.